ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. చాతుర్మాస్య వ్రతాన్ని చేసుకునే విధానాన్ని, పూజా విధానాన్ని చెప్తున్నాను, శ్రద్ధగా వినండి. చాతుర్మాస్య వ్రతానికి కృష్ణుని యొక్క విగ్రహము తులసి కోట దగ్గర అష్టదళ పద్మం గోమయంతో అలికి పంచరంగుల చూర్ణాలతో పెట్టి అక్కడ పాలతో చేసిన చలిమిడి మరియు పాలు, పంచదార ఇవి నివేదన చేయాల్సి ఉంటుంది. ముందుగా మనము స్వామివారి పూజాస్థలాన్ని ఏర్పరచుకున్న తర్వాత ముందు అందరూ కూడా తలస్నానం చేసి, తలస్నానం చేసిన తర్వాత స్వామివారికి నమస్కారం చేసుకుని ఆ స్వామివారిని ప్రార్థించడం విశేషమైంది. అందుకు నేను చెప్పేది ఏంటంటే, ముందుగా స్వామివారి యొక్క పూజా విధానాన్ని చెప్తున్నాను, వినండి. దీపాలు తీసుకుని దీపాలను వెలిగించాలి. అందులో చమురు వేసి వత్తులు మూడు వత్తులు వేసి స్వామివారికి వెలిగించాలి. ఆ తర్వాత గోవు పేడతో అలికిన చోట వరిపిండితోటి ఆ గోవు యొక్క అడుగులు కొట్టాల్సి ఉంటుంది. అవి కూడా గోపద్మకి సంబంధించిన అడుగులు. అవి కూడా ఎన్ని అంటే గోధు గోధుమ చూర్ణం కానీ లేకుంటే శ్యామక అంటే బియ్యం చూర్ణంతో కానీ ముగ్గు కొట్టుకోవాలి. ఆ తర్వాత స్వామివారి యొక్క పూజ ప్రారంభించుకోవాలి. ముందుగా దీపాలు వెలిగించే ముందు చదివే మంత్రము. దీపాలు వెలిగించి దీపాలకు బొట్టు పెట్టి మీరు బొట్టు పెట్టుకోండి. ఓం ఉదయపేస్వజాతవేదో పద్మంద్రదిమ్మమ పశువుగుశ్చమహ్యమావహ జీవనం చ దిశో దిశ. దీపాల మీద అక్షంతలు వేసి నమస్కారం చేసుకోండి. తర్వాత స్వామివారి యొక్క పూజ ప్రారంభమయ్యే ముందు చేయగడుక్కొని ఆచమానం చేయాలి. ఆడవాళ్ళు ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః మూడు సార్లు తీసుకొని చేయగడుక్కున్నాక చేసుకుంటూ ఉండాలి. మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, దోక్షాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. తర్వాత అక్షంతలు చేతిలో పట్టుకొని అక్కడ చేసిన భోగీఫలం అంటే పోక చెక్కతో పెట్టిన వినాయకుడు కానీ లేకుంటే పసుపుతో చేసిన వినాయకుడిని కానీ గౌరీదేవిని పెట్టుకొని, పసుపుతో చేసిన గౌరీదేవిని రెండు తమలపాకుల్లో పెట్టుకొని లేకుంటే ఒక చిన్న ప్లేట్లో పెట్టుకుని స్వామివారి పూజ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ స్వామివారి మీద అక్షంతలు ఇవి వేస్తూ ఉండాలి. ఓం చెప్పినప్పుడు ఓం తదేవ లగ్నం సిద్ధం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దేవనం తదే లక్ష్మీపతే తే స్మరామి యత్ర యోగీశ్వర కృష్ణ యత్ర వార్తో ధనుర్ధర తత్ర శ్రీర్విజయోభూతిర్ధ్రువా నిర్జన్మస్మృతే సకల కళ్యాణ భాజనమిత్రాయతే పురుషస్మయం నిత్యం భజామి శరణం హరిం సర్వదా సర్వకార్యేషు నాస్తేషాం మంగళం ఏషాం హృదిస్థో భగవాన్ మంగళాయతనం హరిలాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవ येषామిందివరస్యామృధేస్థో జనార్దన ఆపదాపహర్తారం దాతారం సర్వం పదాం లోకాభిరామం శ్రీరాం భూయో భూయో నమామ్యహం. సుముఖశ్చేకదంతశ్చ కపిలోకశకర్ణగహలంబోదరశ్చోగ్రాజోగనాథ్ ధూమకేతుర్నాక్షపాల్చంద్రోజ్ఞానోకర్ణశుర్గణైర్మ స్కందపూర్వజ నామని ఎప్పుడే విద్యారంభే వివాహ ప్రవేశే నిర్మదా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్నాత శుక్లాం వరదనం vishnu శశివర్ణం చర్మం ప్రసన్న వంజాయత్ సర్వవిఘ్నోపశాంతి అభీప్సాసిద్ధ్యర్థం పూజితో సర్వవిఘ్నస్తస్మై శ్రీమన్మహాగణాధిపతే నమః. గణపతి మీద అక్షంతలు వేసి నమస్కారం చేసుకోవాలి. తర్వాత గౌరమ్మ మీద అక్షంతలు వేయాలి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వాసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తే. తర్వాత నమస్కారం చేసుకోవాలి. లక్ష్మీనారాయణాభ్యాన మామేశ్వరాభ్యానం వాణి గర్భాభ్యాన శ్రీ వృంద్రాభ్యానం ఉద్విష్టాభ్యాన నమః శ్రీ సీతారామాభ్యాన నమః ఇష్టదేవతాభ్యో నమః గృహదేవతాభ్యో నమః మంటపదేవతాభ్యో నమః మాతాపితృభ్యో నమః. తల్లిదండ్రులకు నమస్కారం చేసుకోవాలి. సర్వేభ్యో బ్రాహ్మణే మహాజనేభ్యో నమః. అక్కడ వచ్చిన బ్రాహ్మణుడు ఉంటే ఆ బ్రాహ్మణు మీద రెండు అక్షంతలు వేసి నమస్కారం చేసుకోవాలి. మా సర్వేభ్యో బ్రాహ్మణ మహాజనేభ్యో నమః. ముహూర్త ముహూర్తో వస్తూ రెండు అక్షంతలు వాసన చూసి వెనుకకు వేసుకొని చేతులు జోడించాలి స్త్రీలు కాబట్టి. ఉత్తిష్టంతో భూతపిశాచాః ఇతే బ్రహ్మార్కః ఇతే శామరిణ బ్రహ్మ కర్మ సమార్భేత్ అంగుళ్యాగ్రే నాసికాగ్రే సంపీడ్యం పాపనాశనం ప్రాణాయామిదం ప్రోక్తం ఋషిభిః పరికల్పితమాపో జ్యోతిరసమృతం బ్రహ్మ భూర్భువస్సురం ఓం భూ ఓం భవాం స్వాం మహాంజనాంతభాగం సత్యముచ్చురైనం ధియో యో న ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసమృతం బ్రహ్మ భూర్భువస్సురం. మళ్ళా అక్షంతలు తీసుకొని చేతులు పట్టుకోవాలి. మమ శుభాభ్యాస జంబూ ద్వీపే భరతవర్షే భరతఖండే మేరు శ్రీ క్రో స్వస్తి నామ సంవత్సరం ఏ సంవత్సరం ఉంటే ఆ సంవత్సరం పేరు చెప్పుకోవాలి. దక్షిణాయనం చాలా మట్టుకు దక్షిణాయనంలో వస్తూ ఉంటుంది, ఒక్కొక్కసారి ఉత్తరాయణంలో కూడా వస్తూ ఉంటుంది. కాబట్టి ఏ ఆయనం ఉంటే ఆయనం పేరు చెప్పుకోవాలి. దక్షిణాయనే గ్రీష్మ ఋతువు ఆషాఢమాసే శుక్లపక్షాద్య ఏకాదశ్యామధ్యవాసరః. ఆ రోజు ఏ వారం ఉంటే ఆ వారం చెప్పుకోవాలి. ఏకాదశి నాడు మాత్రమే చేసేది కాబట్టి శుద్ధ ఏకాదశి శుక్లపక్షే అని చెప్పాము. అందుకే శుక్లపక్షే ఏకాదశి మధ్యవాసరః ఏ వాసన ఉంటే ఆ వాసన చెప్పుకోవాలి. శుభనక్షత్రే శుభ శుభకర్ణయోంగ విషయాం శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య. మీ పేరు, మీ గోత్రము, మీ నామాలు చెప్పుకోవాలి. మీ పేరు చెప్పే ముందు మీ భర్త యొక్క పేరు. శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య నామధేయస్య తద్ధర్మపత్న్యాః నామధేయస్య పుత్రస్య పుత్రికస్య పౌత్రికస్య సబాంధవస్య మమ అనుకోండి క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష సిద్ధ్యర్థం కష్టనష్ట నివారణ సిద్ధ్యర్థం మమ జన్మ సౌభాగ్య సంతతి ఫలావాప్యర్థం ధనధాన్య సమృద్ధ్యర్థం అన్నవస్త్రా సకల శుభాసిద్ధ్యర్థం చాతుర్మాస్యాంగత్వ దేవత శ్రీ రుక్మిణీ సత్యభామా సహిత రాధా గోపాలకృష్ణ తులసి బృందదేవతాభ్యో నమః. పూజాఖ్యం కర్మ కరిష్యే. తదంగత్వేన కలశార్చనం కరిష్యే. ఆదౌ పృథివీ పూజాం కరిష్యే. మహీద్యౌ పృథివీశం యజ్ఞం కృతాం విప్రదాన్నోభరిమౌషధ సంవదంతే సోమేన సారాగ్నిస్మే కరోతి బ్రాహ్మణస్త్వకం రాజన్ పారయామి పృథివీదేవతాభ్యో నమః. ధైనం గంధాక్షత పుష్పధూపదీప నైవేద్య ఫలతాంబూల హిరణ్యైరభ్యర్చ. మీ ముందర భూమి మీద ఒక ఉద్ధరణ నీళ్లు పోసి దాన్ని నాలుగు మూలలు అలికి అక్కడ పసుపు కుంకుమ అక్షంతలు నైవేద్యం అన్ని పెట్టి భూమికి నమస్కారం చేసుకోవాలి. అక్కడ అలికిన జాగలో కలశం పెట్టాలి. కలశం గంధ పుష్పాక్షతైరభ్యర్చ కలశోపరిహస్తం నిధాయ. కలశంలో గంధము పుష్పము అక్షంతలు కొన్ని పంచామృతాలు అన్ని పోసి దాని మీద చేయి పెట్టాలి. కలశముఖే vishnu కంటే రుద్రసమాసహ మూలే తత్రస్య మధ్యే మాతృనాస్తాక్షౌసారా సర్వే సప్త ద్వీపావసుందర ఋగ్వేదోసైర్సాం వేదోక్తంగై సైతా సర్వ కలశాం సమస్త ఆయాంతు ఓ చాతుర్మాస్య దేవతా పూజార్థం ధృతక్షేకార్హ గంగే జమునే చైవ గోదావరి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఆపో వా ఇదం సర్వం విశ్వభూతాన్యాప ప్రాణావాప పశువాపో నమాపమృతాప సమ్రాడాప విరాడాప స్వరాడాప చందాగుస్యాపో జ్యోతిగుస్యాప వేజోగుస్యాప సత్యమాప సర్వదేవతా భూర్భస్వరా. ఓం కలశంలోని పువ్వుతోటి పూజ పూజా ద్రవ్యాల మీద, దేవుని మీద, మీ మీద నీళ్ళు చల్లుకోండి. అపవిత్రత్రవాసరవస్తాంగ్ పుండరీకాక్ష స్వాఖ్యాపం పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. తదంగ నిర్విఘ్నకర్త శ్రీమన్ మహాగణాధిపతి. తర్వాత తదుపరి గౌరీ పూజాం కరిష్యే. తదాదౌ తదంగత్వేన గౌరీ పూజాం కరిష్యే. గణేశునికి గౌరమ్మకు ఇద్దరికి కూడా పూజ చేయాల్సి ఉంటుంది. అక్షంతలు చేతిలో పట్టుకోవాలి, ఎర్ర పువ్వు చేతిలో పట్టుకోవాలి. ఓం గణానాం త్వా గణపతిం మహామహే కవిం కవీనాపస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పదాన్ నోతిభిస్సాదనం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తే. గణేశాంబికాయ నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ఆవాహయామి ఆసనార్థక్షతాం సమర్పయామి. పాదారవిందయోః పాద్యం హస్తే చర్కిముఖే ఆచమనీయం సమర్పయామి. స్వామివారి రాగానే ఆసనం కోసం అక్షంతలు వేయాలి. పాదార విందయోః పాద్యం అంటే ఒక ఉద్ధరణితోటి ఒక మూడు సార్లు నీళ్లు చూపెట్టి మీ ముందర పల్లెంలో పోసుకోవాలి. పాదార విందయోః పాద్యం కాళ్ళు కడిగినట్టుగా, చేతులు కడిగినట్టుగా, ఆచమానం పుక్కిలించి ఉమ్మేసినట్టుగా, ఆచమానం చేసినట్టుగా చూపాలి మూడు సార్లు. తర్వాత స్వామివారికి అభిషేకం చేసేది ఉంటుంది. శుద్ధోదక స్నానం. ఓం ఆపోయిష్టామ యోగస్థాన ఊర్జాతన మహేర్ణ అచక్షయోవస్యోతమరసతస్య వాజతేన ఔషధీర్మస్మారం మోక్ష పూజనరాజన శుద్ధోదక స్నానం సమర్పయామి. నమో వ్రాతపతే నమో గణపతే నమః ప్రణత నమస్తే లంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశాయ వరదమూర్తయే నమో నమః. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తే. స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. వస్త్రోపస్త్రార్థక్షతాం సమర్పయామి. యజ్ఞోపవీతార్థక్షతాం సమర్పయామి. శ్రీదివ్యచంద్రం సమర్పయామి. కుంకుమాది సౌభాగ్య పరిమళద్రవ్యాన్ని సమర్పయామి. పసుపు కుంకుమ వేయండి. గంధం పెట్టిన తర్వాత పుష్పై పూజయామి. ఓం సుముఖశ్చేకదంతశ్చ కపిలో గజకర్ణకాలంబోదరశ్చ రాజోగనాథ్ ధూమకేతనాక్షపాల్ చంద్రోజ్ఞానోకండ శర్వగణంబ స్కందపూర్వజ గౌరీ పద్మాసి మేధా సావిత్రి విజయాజ దేవసేన స్వాస్వ హమాతరో లోకమాతరా పుష్టితాతుష్టి ఆత్మనః కులదేవతాః నానా విధపుష్పాని సమర్పయామి. ధూపమాగ్రాపయామి. దీపం దర్శయామి. ధూపదీపాంతరదాచమనం సమర్పయామి. నైవేద్యం గణపతికి గౌరమ్మకు ఏమన్నా పండ్లు తెస్తే పండ్లు, లేకుంటే శర్కర ఉంటే శర్కర, బెల్లం ఉంటే బెల్లం, ఇవి అక్కడ పెట్టి నివేదించాలి. ఓం భూర్భువస్వశ్రేణ్యంబరో స్మిధి యోయోన ప్రచోదయాత్. నీళ్ళని చల్లి నీళ్ళని చుట్టూ తిప్పి ఓం ప్రాణాయ స్వహ, అపానాయ స్వహ, వ్యానాయ స్వహ, ఉదానాయ స్వహ, సమానాయ స్వహ. మధ్యలో ఉన్న రెండు వేళ్లకు బొటన వేలు తాకిచ్చి మనము ఐదు సార్లు చూపాలి. గౌరమ్మకు, గణపతికి గౌరమ్మకు చూపెట్టి తర్వాత మళ్ళా ఉద్ధరణిలో నీళ్ళు తీసుకొని పక్కకు పోయాలి. పూర్వాపోషణం ఉత్తరాపోషణం హస్త ప్రక్షాళనం పాద ప్రక్షాళనం చందనేన కరోద్వర్తనం ముఖవాసార్తే భోగీఫల తాంబూల సువర్ణ పుష్ప దక్షిణాం. తాంబూలం అంటే ఉంటే వేయండి, లేకుంటే అక్షంతలు వేసి నమస్కారం చేసుకోవచ్చు. తాంబూల దక్షిణాం సమర్పయామి. క్షమాపణ ప్రార్థన నమస్కారం సర్వ మంగళ నీరాజన దీపం.
ఓం మంగళం గణనాథాయ మంగళం మహదుమే మంగళం విఘ్నరాజాయ విఘ్నహంత్రే నమోస్తే శ్రీశైలరాజతనయే చండముండ నిషూద్ని మృగేంద్ర వాహనే తుభ్యం చాముండాయ సుమంగళం. మంగళ నీరాజన దీపం మంత్రపుష్పం. ఓం గంగణపతయే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి దుర్గే ప్రచోదయాత్. మంత్రపుష్పాంజలిం సమర్పయామి. పువ్వులు అక్షంతలు గణపతి మీద గౌరవం మీద వేసి నమస్కారం చేసుకోవాలి. మంత్రపుష్పాంజలి క్షమాపణ ప్రార్థన నమస్కారం సమర్పయామి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యే సర్వదా. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తే. క్షమాపణ ప్రార్థన నమస్కారం సమర్పయామి. అనయా ఆచరిత పూజనేన భగవతి భగవాన్ సర్వతేత్నం గణాధిపతి సదా గౌరీ దేవతా దివ్యచరణారవిందార్పణమస్తు. ఉత్తరేశ్వరోత్తరోత్తరం మహారాభివృద్ధిరస్తు. అయం దేవగణాశ్రయ పూజా మాదాయ పార్థేష్టకామ్యార్థ సిద్ధ్యర్థం పునరాగమనాయ చ గణేశాంబికాయ నమః. యథాస్థానం ప్రవేశయామి. పునర్దర్శయిత్వా పక్కకు పెట్టండి. పెట్టిన తర్వాత గణపతిని గౌరవం పక్కకు పెట్టిన తర్వాత కృష్ణునికి తులసమ్మకు పూజ చేయాలి. ముందుగా అక్షంతలు చేతిలో పట్టుకోవాలి. కృష్ణ పరమాత్మ ప్రతిమ అంటే కృష్ణుని విగ్రహం ఉంటే అక్కడ పెట్టాలి. తులసమ్మ దగ్గర ఒక ప్లేట్లో పెట్టుకొని ధ్యానం చేయాలి. కస్తూరీ తిలకం లలాట వల్కే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమోత్తికం కరతలే వేణుం కరే కంకణం సర్వాంగే హరిచందనం చ కలశం కంఠేశ ముక్తావలీం చూడామణి. ఓం సర్వం హ్రీంకారాసనం కల్పితాం లస్కాం సౌక్రీం క్లాం సువర్ణాం వరదార్ణీం వరసదా దౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశ భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకరాం శ్రీచక్ర సంచారిణీం. రాధా గోపాలకృష్ణ తులసీ బృందదేవతాభ్యో నమః. యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవతాః యదగ్రే సర్వవేదాశ్చ తులసీ త్వాం నమామ్యహం. రాధా గోపాల రుక్మిణీ సత్యభామా సహిత రాధా గోపాలకృష్ణస్వామినే నమః. తులసీ బృందదేవతాభ్యో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ఆవాహయామి ఆసనార్థక్షతాం సమర్పయామి. పాదారవిందయోః పాద్యం. ఇంతకుముందు గణేశునికి చూపెట్టినట్టుగానే మూడు సార్లు నీళ్లు చూపెట్టి ముందరి పల్లెంలో పోసుకోవాలి. హస్తయో అర్ఘ్యం ముఖే ఆచమనీయం సమర్పయామి. ఉపచారిక స్నానం పంచామృతాలతోటి స్వామివారిని అభిషేకం చేయాలి. పయోదధికృతోపేతం శర్కరామృతం పంచామృత స్నానమిదం గృహాన పరమేశ్వర గృహాన జనార్దన రాధా గోపాలకృష్ణస్వామినే నమః. తులసీ బృందదేవతాభ్యో పంచామృత స్నానం సమర్పయామి. యథాభిషేకః. ఓం తచ్చయోరాభిమే గాతుం విజ్ఞాయ గాతుం విజ్ఞదేవి స్వస్వస్నాశేభ్యः ఊర్ధ్వం జగాతుం షన్నోస్మిన్ శాంతి శాంతి శాంతి. అద్య సంభూత ప్రవేరసాశ్చ విశ్వకర్మణ సమర్థాది తస్య త్వష్టా విధద్రూపేతి తత్పురుషస్య విశ్వమాజానుగ్రహే వేదామేతం పురుషం మహంతం ఆదిత్యవర్ణం తమస పరస్తాత్మ్యం విద్వాన్ వృద్ధాన్య పంథా విద్యతే నాయ ప్రజాపతిశ్చ దీర్ఘేంతః అజాయమానో బహుధా విజాత శ్రీరాః ప్రజాంతిం మరీచీనాం పదమిచ్చంతి వేసాయో దేవేభ్యాధిపతయో దేవానాం పురోహితः పూర్వయో దేవేభ్యో జాతः నమో వృజాయ బ్రాహ్మే అయం బ్రాహ్మణ్ జనేంతః దేవాగ్రేత బ్రహ్మే స్వయం బ్రాహ్మణో విద్యార్థస్యేవాసం హ్రీశ్చ లక్ష్మీశపత్న్యో రాత్రే పార్శ్వే నక్షత్రాన్ని రూపమశ్వినవ్యాత్తం ఇష్టం మనిషాన అమం మనిషాన సర్వం మనిషానః. ఇక్కడ స్వామివారికి పురుష సూక్తం స్త్రీ సూక్తం రెండు కూడా చెప్పాల్సి ఉంటుంది. నేను దాంట్లోని ఉత్తర నారాయణ గురించి సంబంధించిన లక్ష్మికి సంబంధించిన దాన్ని చెప్పాను. కాబట్టి మీరు అందరూ కూడా ఆ స్వామివారి యొక్క దానికోసం పురుష సూక్తంతో స్త్రీ సూక్తంతో మీ వద్దకు వచ్చిన బ్రాహ్మణుతో చెప్పించుకోవాలి. తర్వాత స్వామివారికి వస్త్రం అభివస్త్ర స్వస్రాంధ్ర శాభిధేనోస్సుగా పోయమానాహ చంద్రావర్తన్యాభ్యస్వాన్ రత్నో దేవసోమ వస్త్రోపస్త్రార్థక్షతాం సమర్పయామి. యజ్ఞోపీతం బ్రహ్మ పవిత్రం ప్రజాపతేరఛాదం ప్రసాదాశమగ్రం ప్రథమం యజ్ఞోపీతం బ్రహ్మస్తేజ రుక్మిణీ సత్యభామ తులసీ బృంద సహిత రాధా గోపాలకృష్ణస్వామినే నమః. యజ్ఞోపీతార్థక్షతాం సమర్పయామి. శ్రీగంధం గంధద్వారాంధ్రాదర్శాన్నిత్యపుష్టాంకరీషిణీం ఈశ్వరీకం సర్వభూతానంతామివపేశం శ్రీగంధాన్ ధారయామి. గంధస్యోపరంకరణార్థే కుంకుమాది సౌభాగ్య పరిమళద్రవ్యాన్ని సమర్పయామి. పసుపు కుంకుమ వేయండి. గంధం పెట్టిన తర్వాత తర్వాత స్వామివారికి పువ్వులు. ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, వృద్ధనాయ నమః, వృద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, దోక్షాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం భవస్య దేవస్య పత్నే నమః, సర్వస్య దేవస్య పత్నే నమః, ఈశాన దేవస్య పత్నే నమః, పశుపతే దేవస్య పత్నే నమః, రుద్రస్య దేవస్య పత్నే నమః, ఉగ్రస్య దేవస్య పత్నే నమః, భీమస్య దేవస్య పత్నే నమః, మహతో దేవస్య పత్నే నమః. కృష్ణునికి కానీ తులసికి కానీ అష్టోత్తర శతనామాలు మీ వచ్చిన బ్రాహ్మణుతో చెప్పించుకోవాల్సి ఉంటుంది. తర్వాత స్వామివారికి నానావిధ పుష్పాన్ని సమర్పయామి. ధూపదీపాన్ ధూపం దర్శయామి. ధూపం దీపం దర్శయామి. ధూమాగ్రాపయామి. దీపం దర్శయామి. ధూపదీపాంతర దాచమని సమర్పయామి. నైవేద్యం మీ దగ్గర ఉన్న పంచదార పాలు కలిపి తర్వాత స్వామివారికి చలిమిడి నైవేద్యం పెట్టాల్సి ఉంటుంది. పెట్టాలి అక్కడ. ఓం భూర్భువస్వశ్రేణ్యంబరస్మేధియో యోన ప్రచోదయాత్ సత్యం ప్రణమృతమస్తమృతోపస్తనమసి రుక్మిణీ సత్యభామాసహిత రాధా గోపాలకృష్ణ తులసీ బృందదేవతాభ్యో నమః. సద్యష్కాల నైవేద్యం నివేదయామి. ఓం ప్రాణాయ స్వహ, అపానాయ స్వహ, వ్యానాయ స్వహ, ఉదానాయ స్వహ, సమానాయ స్వహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. స్వామివారికి చూపెట్టి మళ్ళొక్క నాలుగు సార్లు నీళ్లను మీ ముందర పల్లెంలో పోసుకోవాలి. పూర్వాపోషణం ఉత్తరాపోషణం హస్త ప్రక్షాళనం పాద ప్రక్షాళనం చందనేన కరోత్ వ్రతం సమర్పయామి. ముఖవాసార్థే భూగీపుల తాంబూల సోన పుష్పదక్షిణార్థే అక్షతాం సమర్పయామి. మంగళ నీరాజన దీపం తాంబూల దక్షిణాలు పెట్టిన తర్వాత మంగళహారతి హారతి కర్పూరంతో ఇచ్చుకోవాలి. కర్పూరకర్ణం కర్ణావతారం సంసార సారం భుజేంద్ర హారం సదా వసంతం హృదయారవిందే భవం భవామి సైతం నమామి. కర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనాంతరం హస్తే జలబంధనం సమర్పయామి. మంత్రపుష్పం. ఓం సామ్రాజ్యం భౌజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్ట్యం రాజ్యం మహారాజ్యమాధిపత్యమయం సంప్రియ ఈశా సర్వం సర్వాయుష ఆందాత పరార్ధాత్రే సముద్రంతాయ ఏకనాథప్య శ్లోకోభీతమృత ప్రవేష్టారోమృతస్య అవసంగ్రహే ఆవిష్టకాం ప్రేర్విశ్వే దేవా సభాసదైతి. శ్రీ రుక్మిణీ సత్యభామాసహిత రాధా గోపాలకృష్ణ తులసీ బృంద దేవతాభ్యో నమః. వేదోక్త దివ్య సువర్ణ మంత్రపుష్పాంజలిం సమర్పయామి. క్షమాపణ ప్రార్థన నమస్కారాం సమర్పయామి. అనయా ఆచరిత పూజనేన భగవతి భగవాన్ సర్వాత్మత్వం జనార్దన వాసుదేవ ప్రియంతాం తత్సత్ పరమేశ్వరార్పణమస్తు. అత కథా ప్రారంభ. సూతోవాచ. సూత మహర్షి చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడంటే, ద్రౌపదికి భీష్మునికి సంవాదం జరుగుతుంది. ఆ సంవాదాన్నే చాతుర్మాస్య వ్రతంగా భవిష్యత్ యోక్త పురాణం లోపల ఈ వ్రతాన్ని వ్యాస మహర్షి రాశాడు. ఆ వ్యాస మహర్షి రాసిన వ్రత కథను మనం ఆచరించడం వలన మనకు సకల శుభాలు కూడా కలుగుతాయి. ఎట్లా ఉంటుందంటే, ఈ ఈయన వృద్ధ పితామహుడు ముసలివాడైన భీష్మాచార్యుడు ద్రౌపది అడుగుతున్నది ఏమని అడుగుతుందంటే, ఏ వ్రతం చేయగాని ఏ తపం చేయగాని ఈ సకల కష్టాలు తొలగిపోయి సుఖశాంతులు కలుగుతాయో ఈ యుగం లోపల మరియు కలియుగం లోపల ఏ రకంగా జరుగుతాయో చెప్పమా వచ్చే పతివ్రత శిరోమణులకు కావాల్సింది అని చెప్పి ఓ తాత అని చెప్పి అడుగుతుంది భీష్మ పితామహ అని చెప్పి అడిగేటప్పటికీ ద్రౌపది వాక్యానికి భీష్ముడు ఈ రకంగా చెప్తున్నాడు. ఓ కళ్యాణి, సర్వసంపత్కరమైనటువంటిది, శుభమైనటువంటిది, ఆదిలో భగవత్ సాన్నిధ్యం పొందినటువంటిది నారాయణ యొక్క మహత్యమే. ఈ వ్రతాన్ని నారద మహర్షి, బ్రహ్మపుత్రుడు అయినటువంటి నారద మహర్షి అన్ని లోకాలు తిరుగుతూ వస్తూ చూస్తూ యాచిస్తూ ఉండగా ఈ శుభవ్రతం గురించి అందరికీ వివరించాడు. ఆ వ్రతాన్ని నేను చెప్తున్నాను వినండి, కృతయుగంలో జరిగిన దాని గురించి అని చెప్పి చెప్తున్నాడు. చాతుర్మాస్య వ్రతాన్ని ఎవరైతే చేస్తారో సర్వపుణ్యాలు కూడా కలుగుతాయి, సర్వమంగళదాయకంగా ఉంటుందని చెప్పి చెప్తూ ఉంటారు. తర్వాత రుణ విమోచన కూడా జరుగుతుంది. అపప్రదమైనటువంటి అపవర్గప్రదమైనటువంటి రుణ విమోచన కూడా జరుగుతుంది. సర్వశాంతులు కూడా జరుగుతాయి. తర్వాత ఘననాశనము అంటే మనకి ఎలాంటి ఏవైనా దోషాలుండి మనము అరణ్య ప్రాంతాల్లో బతకవలసిన పరిస్థితి వచ్చినప్పుడు అటువంటివి కూడా నాశనం అవుతాయని చెప్పి చెప్పాడు. ఈ వ్రతాన్ని ప్రతివ్రత స్త్రీలు ఆచరించడం వలన సర్వమంగళదాయకంగా ఉంటుందని చెప్పి చెప్పాడు. ఆషాఢ శుక్ల నాడు వచ్చే ఏదైతే ఏకాదశి ఉంటుందో ఆ శుభదినమున గృహం లోపల భక్తి శ్రద్ధలతో కృష్ణుని యొక్క ప్రతిమను ఏర్పరచుకుని అక్కడ ఆ రోజు నుంచి మొదలుకొని కార్తీక మాసంలో గల ఏకాదశి పర్యంతం వరకు చాతుర్మాస్యాలు నాలుగు నెలలు కూడా అక్కడ ఆ స్వామివారిని మనము ఈ ఏకాదశి దినాలలో పూజిస్తూ స్వామివారిని అనిత్యం కూడా నమస్కారం చేస్తూ భక్తితో ప్రార్థించాలి అని చెప్పి చెప్పాడు. ఈ రకంగా ఎవరైతే కృష్ణుని యొక్క విగ్రహాన్ని పూజిస్తారో సాలగ్రామ విగ్రహాలను కృష్ణునికి vishnu కృష్ణ సాలగ్రామ కానీ vishnu సాలగ్రామ కానీ తర్వాత పరమేశ్వర సాలగ్రామం కానీ ఇవన్నీ తులసి కోట దగ్గర పెట్టి ఎవరైతే పూజిస్తారో వారికి సర్వక్షేమాలు కూడా కలుగుతాయని చెప్పి చెప్పాడు. తర్వాత ఏకాదశి నాడు ఏదైతే ప్రాచుర్యంలో ఉన్నదో ఆ వ్రతాన్ని మనం చేసి దాన్ని హరికి అర్పించడం వలన మనకు సకల శుభాలు కూడా కలుగుతాయి. ఈ వ్రతం చేసేవారు ఉదయాన్నే మేలుకొని గంగానది తీర్థ స్నానాలు చేయాలి. అవి లేని వారు ఇంటి వద్ద ఉన్న కూపము అంటే బావిలోని నీళ్లతో కానీ లేకుంటే వారికి అందుబాటులో ఉన్న నీళ్లతో కానీ తలస్నానం చేసి ఆ నారీమణి సాంప్రదాయబద్ధంగా, సనాతనమైన సాంప్రదాయబద్ధంగా తను ఆ వ్రతాన్ని ఆచరించడం కోసం ఆ తులసి కోట వద్ద అష్టదళ పద్మాలతోటి గోపయంతో అలికి అష్టదళ పద్మాలు పంచరంగుల చూర్ణాలతో ఒక ప్రాకారాన్ని ఏర్పరచుకుని ఆ తులసి వద్ద ఈ విధంగా భక్తి శ్రద్ధలతోటి ఆ కృష్ణమూర్తిని ప్రార్థించాలి. కస్తూరీ తిలకం లలాట బలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవముత్తికం కర్తలే వేణుం కరే కంకణం సర్వాంగే హరిచందనం చకరహం కంఠేశ ముక్తావలీం గోపస్త్రీ పరివేశితో విజయతే గోపాల చూడామణి అని చెప్పి ఈ రకంగా ఆ స్వామివారికి పూజాస్థలాన్ని ఏర్పరచుకుని ఆ పూజాస్థలంలో స్వామివారిని ప్రార్థిస్తూ ఘంటానాదం చేయాలి. తర్వాత అక్కడ శంఖచక్ర పద్మాలు కూడా వేయాలి. ఆ తర్వాత ఈ ఏకాదశికి సంబంధించిన గోపద్మం అంటే గోవు అడుగులతోటి కూడుకున్నటువంటి పద్మాన్ని వేసి ఆ పద్మం వద్ద తులసి ముందర మనము శామక చూర్ణం అంటే బియ్యం చూర్ణంతో కానీ లేదా గోధుమ చూర్ణంతో కానీ అక్కడ మనం ముగ్గులు కొట్టాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఆ స్వామివారిని భక్తి శ్రద్ధలతో మనము ఈ వ్రతాన్ని ఆచరిస్తే మనకు సకల శుభాలు కూడా కలుగుతాయి. ఇలా ఐదు సంవత్సరాలు ఈ వ్రతాన్ని ఆచరించాలి అని చెప్పి చెప్పాడు. తర్వాత అష్టోత్తర శతై అంటే ఎనిమిది వందల పద్మాలు వీటికి మనం ఏర్పరచుకొని వేస్తూ ఉండాలి. తర్వాత మండలం ఏర్పరచుకుంటే మనకు శుభాలు కలుగుతాయని చెప్పి చెప్పారు. దేవ సన్నిధి యందు మనము ఈ వ్రతాన్ని ఆచరించడం వలన మనకు అనేకమైన శుభాలు కలుగుటే కాకుండా సత్సంతాన సౌభాగ్యాలు కూడా కలిగి జన్మ జన్మలకు మనకు వచ్చే కష్టాలు కూడా తొలగిపోతాయని చెప్పి చెప్పాడు. ఎందుకంటే స్వామి పరమాత్మగా కృష్ణ పరమాత్మగా అవతరించాడు ఆ విష్ణుమూర్తి. ఆ విష్ణుమూర్తి వ్రతాన్ని ఆచరించడం వలన మనకు ఈ రకంగా జరుగుతుంది. అదే కాకుండా మనకు పుత్ర పౌత్రాదులు కూడా కలుగుతాయి, సకల దుఃఖాలు కూడా నివారణ అవుతుంది. పరివారం అంతా సత్సంపత్ కార్యక్రమాలతోటి నిమగ్నమై ఆనందోత్సవాలతో ఉంటారని చెప్పి చెప్పారు. అపవర్గ ప్రదా గృహ్యే భాగ్యే కరే శుభే అంటే మనకు శత్రువులు అనేవారు కూడా ఉండకుండా మంచి శుభాలు కలిగి భాగ్యంగా ఉంటామని చెప్పి ఈ వ్రతంలో చెప్పారు. దీనికి మనము ముందుగా కానీ ఐదు సంవత్సరాల తర్వాత కానీ ఉద్యాపన మన శక్తిని అనుసరించి ఎప్పుడైనా ఈ ఉద్యాపన చేసుకోవచ్చునని చెప్పి చెప్పారు. దీనికి విష్ణుమూర్తి ప్రతిమ చేయించి పదకొండు కలశాలు, ప్రధాన కలశంతో పన్నెండు కలశాలు ఏర్పరచుకోవాలి. ఒకటి బంగారు ప్రతిమ తన శక్తిని అనుసరించి బంగారంతో ప్రతిమ చేయించాలి. ఆ తర్వాత మిగతా అన్నీ కూడా లక్ష్మీనారాయణ ప్రతిమలు వెండితో చేయించాలి. అవన్నీ కూడా ఏర్పరచుకొని ఆ స్వామివారి యొక్క వ్రతానికి ఉద్యాపనకు సంబంధించినట్టుగా పన్నెండు జంటలు అనగా ముత్తైదులు ప్లస్ వారి యొక్క భర్తలతో కూడుకున్న వారిని అందరినీ కూడా భార్యాభర్తలను పిలుచుకుని వచ్చి వారికి అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి వారిని సత్కరించి వస్త్రాలతోటి కలశాలతోటి సత్కరించాలి. ఈ ఉద్యాపనకు ఒక రోజు ముందుగా అనగా ఏకాదశి నాడు వ్రతాన్ని రాత్రి ప్రారంభించి జాగారం చేసి మర్నాడు ఉదయాన్నే ద్వాదశి గడియల్లో బ్రాహ్మణోత్తములకు పన్నెండు జంటలకు భోజనాలు పెట్టాలి. ఈ రకంగా చేయటం వలన ఉద్యాపన జరుగుతుంది. ఈ ఉద్యాపన వలన మనము ఇహ జన్మలో చేసినవి, అంతకుముందు జన్మలో చేసినవి, ఈ జన్మలో చేసినవి ఇవన్నీ కూడా పాపాలు తొలగిపోయి మనకు సకల శుభాలు కూడా కలుగుతాయని చెప్పి భవిష్యత్ పురాణం లోపల భీష్మ ద్రౌపది సంవాదం గురించి మీకు నేను చెప్పవలసి వచ్చింది, నేను చెప్పాను. ఓం తత్సత్. సర్వే జన.